సరే మేడం గారు, మీకు మంచి వెన్నంటూ సపోర్ట్ ఉంది వాస్తవంగా. ఎందుకంటే తను బిఏ బిఎడ్ అంటే మంచి విద్యావంతురాలు, ఒక టీచర్ కావాల్సినటువంటి క్వాలిఫికేషన్స్ ఉన్నాయి. మరి అనుకోకుండా మీ ఆసక్తి వల్ల రాజకీయాల్లోకి వచ్చారు, బాగుంది. సార్, ఈ తుర్కయాంజల్ మున్సిపాలిటీలో 1వ వార్డులో మీరు చాలా అవకాశం రావటం, అందరి అభిమానంతో ఏకపక్షంగా గెలవడం, సరే పోటీ అయినప్పటికీ అందరు కూడా మీ వెంట ఉండి నిలబడి అరే మాకు అందుబాటులో ఉంటాడని చెప్పి గెలిపించారు. ఫస్ట్ ఈ మున్సిపాలిటీలో వార్డు కౌన్సిలర్గా గెలిచినప్పుడు ఎలా అనిపించిందండి మీకు?
ఫస్ట్ నిజంగా నిజాయితీగా మాట్లాడుకోవాలంటే ఈ విషయంలో మేము మంచిరెడ్డి కిషన్ రెడ్డి గారికి ఎంతో రుణపడి ఉన్నాము. ఎక్కడి నుంచో సెటిలర్స్ అయ్యి వచ్చి ఇక్కడ ఉన్న మాకు కూడా గుర్తించి ప్రజాసేవ చేయడానికి ఒక అవకాశం ఇచ్చి పార్టీ బీఫామ్ ఆ రోజు బీఆర్ఎస్ పార్టీలో ఎంతో పోటీ ఉంది, మేము పోటీ చేసిన కాబట్టి అది రెండోసారి గవర్నమెంట్ ఫామ్ అయి ఉన్నది, మంచి పోటీ ఉంది.
అవును.
అయినా కూడా ఈ వీలైతేనే చేయగలుగుతారు కరెక్ట్గా అని చెప్పేసి మాకు పిలిచి అవకాశం ఇవ్వడం జరిగింది. మేము 2014లో మేము వచ్చినప్పటి నుంచి టీడీపీలో మంచిరెడ్డి కిషన్ రెడ్డి గారు ఎంబటినే ఉన్నాము.
అదే
దాని తర్వాత కాలానుగుణంగా తెలంగాణ రావడము, kcr గారు ముఖ్యమంత్రి అయి గవర్నమెంట్ను ఏర్పాటు చేయడము, అప్పుడు కిషన్ రెడ్డి గారు టీడీపీలో ఉంటే డెవలప్మెంట్ కావాలా, మనకు అభివృద్ధి కావాలా, తెలంగాణ తెచ్చిన kcr గారితో పాటు మనం ప్రయాణం చేయాలనే ఉద్దేశంతో టీఆర్ఎస్లో చేరడం జరిగింది.
kcr చేయండి.
ఆయనతో పాటు ఆయన అనుచరులుగా మేమందరం కూడా టీఆర్ఎస్లో ఆ రోజు జాయిన్ కావడం జరిగింది. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా మేము అదే
మీరు టికెట్ బీఆర్ఎస్ నుంచే కదా?
బీఆర్ఎస్ నుంచి టీఆర్ఎస్ మేము టీడీపీలో నుంచి జాయిన్ అయిన తర్వాత వార్డు మెంబర్గా పోటీ చేసినప్పుడు టీడీపీ నుండి చేశాము.
ఓకే, రైట్. అంతకుముందే మీరు టీడీపీలో నుంచి ఇటుకు వచ్చారు, జాయిన్ అయిన తర్వాత ఎన్నికలు అప్పుడు టీడీపీలో. ఓకే
తర్వాత కాలానుగుణంగా టీఆర్ఎస్ అయిన తర్వాత టీఆర్ఎస్లో జాయిన్ అయ్యి టీఆర్ఎస్ నుంచి పోటీ చేశాము.
ఓకే ఓకే.
ఇప్పుడు కూడా మంచిరెడ్డి కిషన్ రెడ్డి గారు ఏమంటే ఉన్నాము, ఆయన అడుగుజాడలు నడుస్తున్నాం. ఈరోజు మాకు ఈ రాజకీయ అనుభవం కానీ, ప్రజలతో ఎట్లా మెదలాలి, ప్రజలతో ఎట్లా మాట్లాడాలి, సమస్యను ఎట్లా ఎదుర్కోవాలి అనేది మేము ఆయనను చూసి నేర్చుకున్న విషయమే. సమస్యలు అనేవి చాలా ఉంటాయి, తీర్చగలిగేది మనం తీర్చగలిగేది మన చేతనైంది చేస్తాము. కానీ ఎప్పుడు 24 గంటలు ప్రజలకు అందుబాటులో ఉండాలని చెప్పిన విషయాన్ని మేము దాన్నే దృష్టిలో పెట్టుకొని మేము కూడా ఇప్పటి వరకు కూడా ఎవరు ఏ అర్ధరాత్రి ఫోన్ చేసినా ఒక్క కాల్ లేదా రెండు కాల్స్కి మేము లిఫ్ట్ చేసి వాళ్ళకి సంబంధించిన సమస్యలు ఏంది, మంచి చేతనైన సమస్య ఆ నిమిషం ఆ క్షణమే తీర్చి పంపడం అనేది మేము మంచిరెడ్డి కిషన్ రెడ్డి గారిని చూసి నేర్చుకున్నాము. అదేవిధంగా కొనసాగుతున్నాం. దానివల్లనే మాకు ఈరోజు ప్రజల్లో మంచి ఆదరణ లభిస్తుంది.
గుర్తింపు. ఓకే మోహన్ గుప్తా గారు, మీరు పోటీ చేసినప్పుడు ఇది జనరల్ సీటు, ఇంకా అవతల ఒక బలమైన సామాజిక వర్గం ఉంది ఇక్కడ ఈ ప్రాపర్ ఈ ప్రాంతంలో.
అవును,
వాళ్ళని కాదని మీరు బీఫామ్ తెచ్చుకొని ఈ పోటీలో అవతలి ప్రత్యర్థి కూడా ఒక బలమైన సామాజిక వర్గం మీద గెలవడం ఎలా అనిపించింది?
చాలా గర్వంగా అనిపించింది.
బలమైన సామాజిక వర్గాన్ని తట్టుకొని నిలబడడం ఒకటి, నిలబడడమే కాకుండా గెలవడం అనేది ఒకటి.
హ్మ్. అవును.
అయితే దీనికి ముఖ్య కారణం ఏంటంటే 2013లో వార్డ్ మెంబర్ అయిన తర్వాత 2018 వరకు సేవా కార్యక్రమాలు చేస్తూ 2018 గ్రామ పంచాయతీ ముగిసిన తర్వాత మళ్ళా మున్సిపల్ ఎలక్షన్స్ వచ్చేంత వరకు కూడా మేము ఎక్కడ కూడా విశ్రాంతి తీసుకోకుండా ప్రజలలోనే ఉన్నాం.
ఓకే. ఓహో!
సేవా కార్యక్రమం ఇప్పటికి మా పదవి ముగిసిపోయింది కదా, మళ్ళీ అవకాశం వచ్చినప్పుడే చూసుకుందామని ఆలోచన చేయలే.
హ్మ్.
రిజర్వేషన్ ఏది వస్తుంది, మళ్ళీ మనకు అవకాశం వస్తుంది లేదు, అట్లాంటి ఆలోచన చేయకుండా నిరంతరాయంగా ప్రజలలో ఉన్నాం.
హుహు.
నిరంతరాయంగా ప్రజలు కొన్ని సందర్భాల్లో కొన్ని సమావేశాల్లో మంచిరెడ్డి కిషన్ రెడ్డి గారు చెప్పేది, అవకాశం అనేది నడుచుకుంటూ వస్తుంది, మీ ప్రజలకు అందుబాటులో ఉండండి, పని చేసుకుంటూ వెళ్ళండి. చేసుకున్నందుకు మా అదృష్టానికి తగ్గట్టు మాకు జనరల్ లేడీ రిజర్వేషన్ రావడం, మంచిరెడ్డి కిషన్ రెడ్డి గారు గుర్తించి మాకు బీఫామ్ ఇవ్వడం, దానికి తగ్గట్టు ప్రజలు, మీరు చెప్పారు ఇప్పటిదాకా డబ్బు నేపథ్యం అనేది రాజకీయం, కానీ ఈ మున్సిపల్ లోపల అతి తక్కువ ఖర్చు పెట్టి గెలిచిన మొట్టమొదటి వ్యక్తి మేమే.
హ్మ్. అంటే
చాలా మంది అప్పుడప్పుడు మా మీద కామెంట్ చేస్తూ ఉంటారు కూడా, ఖర్చు లేకుండా గెలిచినాం అని చెప్పేసి అంటూ ఉంటారు.
ఆ! <laughs> అదే. అదే.
ఎందుకంటే మమ్మల్ని మా దగ్గర మా వార్డులో ఉన్న ప్రజలు డబ్బులు ఆశించలేరు, మీరుంటే చాలు, మీరుంటే చాలు మీరు చేయండి, మీరుంటే చాలు మీరు చేయండి అనేది అదన్నీ కూడా నేపథ్యంలో ఇక్కడ మెయిన్గా ఇక్కడ ఏంటంటే నల్గొండకు సంబంధించిన ప్రజలు, ఇక్కడ నల్గొండ జిల్లాకు సంబంధించిన ప్రజలు చాలా ఎక్కువగా ఉంటారు.
ఓకే. అదేలే, మీరు అందుబాటులో ఉన్నారు. మంచితనం ఉంది. హ్మ్. ఎక్కువ ఎక్కువ మైగ్రేట్. అవునవును. అవును.
అది కూడా కొద్దిగా మా మీద ఎఫెక్ట్ చూపించినా కానీ అట్లా కాకుండా వీళ్ళైతేనే పని చేయగలుగుతారని ఆలోచించి ప్రజలందరి మద్దతు కూడా మేము ఈరోజు మేము చేయగలిగాం.
ఇక్కడ హ్మ్. హ్మ్. అదే. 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 హ్మ్. ఓకే.
Hello everyone, thank you so much for watching video till the end. ఇలాంటి మరిన్ని సక్సెస్ఫుల్ అండ్ ఇన్స్పిరేషనల్ వీడియోస్ కోసం please subscribe YS Cultural Creation YouTube channel. మీకు ఇంకేమైనా ఐడియాస్ are suggestions ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి and please share it with your family and friends. Subscribe button పక్కన చిన్న బెల్ ఐకాన్ ఉంటుంది, అది క్లిక్ చేయండి. సో that మీకు వీడియో అప్లోడ్ చేయగానే నోటిఫికేషన్స్ వచ్చేస్తాయి. Thank you so much for supporting us. Keep supporting. Don't forget to subscribe. Bye, take care.